Palnadu జిల్లా నకరికల్లు మండలంలో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త రాజశేఖర్ రెడ్డిని నూజివీడు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మాజీ మంత్రి Ambati Rambabu ఆఫీస్కి వచ్చి ఆయన్ను అరెస్ట్ చేశారు. దీనిపై అంబటి మండిపడ్డారు. రాజశేఖర్ రెడ్డి కోసం నాలుగు రోజుల నుండి వెతుకుతున్నారని, చట్ట ప్రకారం ఏ స్టేషన్లో కేసు నమోదు చేశారో చూపించి తీసుకువెళ్లమని చెప్పామన్నారు. పోలీసులు కొన్ని చోట్ల రౌడీలుగా మారి వైసీపీ కార్యకర్తలను కొడుతున్నారన్నారు. తనపై, నా కుటుంబ సభ్యులపై అసభ్య పదజాలంతో పోస్టులు పెట్టారన్నారు. టీడీపీకి చెందిన సోషల్ మీడియా కార్యకర్తలను ఎందుకు అరెస్ట్ చేయరని ప్రశ్నించారు.
ఎక్కడ నువ్వు చూడు, ఏంటి ఏం చేశారు? మీరు ఏమైనా నోటీస్ తీసుకు నోటీస్ ఇస్తారా లేకపోతే తీసుకెళ్తారా? నేను డిఎస్పీ గారు రండి లోపలికి. నేను డిఎస్పీ గారు నోటీస్ ఇస్తా ఉంటారు ఏంటి? వీళ్ళు వస్తారులే, మీకు నోటీస్ పోలీసులు వస్తారు, మీకు ఏం ఇబ్బంది లేదు, don't worry. ఇదిగో రామోజులే.
సరిపోతుంది.
బ్యాగ్ బ్యాగ్ నిన్న నేను సబ్ జైలుకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు ఎవరైతే కేసులలో ఉండి నిర్బంధంలో ఉన్నారో, రిమాండ్లో ఉన్నారో వారిని పరామర్శించి వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. అదేమిటంటే, పోలూరు రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లుకు చెందినటువంటి వ్యక్తి, social media activist, Y S R Congress పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. అతని ఇంటికి గత నాలుగైదు రోజుల నుంచి కూడా పోలీసులు వెళ్ళి అతన్ని అరెస్ట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు వారి తల్లిదండ్రులు, అక్కడ మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు నాకు ఫోన్ చేస్తే, మీరు దయచేసి ఇక్కడికి వచ్చేయండి, నేను మీడియాలో ప్రజెంట్ చేస్తాను, లేకపోతే అతను తీసుకెళ్ళి నిర్బంధించి కొట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి, అలాంటి సంఘటనలు రాష్ట్రంలో జరుగుతున్నాయి అని చెప్పిన తర్వాత నిన్న మన సబ్ జైలు దగ్గరికి వస్తే ఆ సబ్ జైల్లో అతన్ని ప్రవేశపెట్టి ఇతని గురించి చెప్పి ఏ పోలీస్ స్టేషన్లో ఉందో ఎఫ్ఐఆర్ అని ఎతికి చూస్తే ఎక్కడా దొరకలేదని అనుకున్న తర్వాత మేము నూజివీడు పోలీసులు వచ్చారంటే నూజివీడు పోలీసులు వచ్చి నా ఆధీనంలో ఉన్నాడు, మీరు తీసుకెళ్ళండి, చట్ట ప్రకారం చర్య తీసుకోండి అని కూడా నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే లీగల్ ప్రాసెస్కి we are ready to cooperate. సరే, ఈ రోజున అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు వచ్చారు. రాత్రంతా ఇక్కడే ఉన్నాడు పోలూరు రాజశేఖర్, తండ్రి వేణుగోపాల్ రెడ్డి వేణుగోపాల్ రెడ్డి మా పార్టీ కార్యకర్త, మా సోషల్ మీడియా యాక్టివిస్టు. ఆయన్ని పోలీసులకి అప్పచెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఎన్నింటికి అప్పచెప్పామంటే పది ముప్పై నిమిషాలకు ఆయన అప్పచెప్పాం. అంటే పది ముప్పై నిమిషాలకి పోలీసులు ఆయన అరెస్ట్ చేసినట్టు లెక్క. రేపు మళ్ళీ పది ముప్పై నిమిషాలకి before the court he has to produce before the court. అప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మించి వారు నిర్బంధించడానికి వీల్లేదు. చాలా కేసుల్లో నాలుగు రోజులు ఐదు రోజులు అట్టి పెట్టుకొని కొట్టి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. కొన్ని చోట్ల మ్యాజిస్ట్రేట్ ముందు కోర్టులో ప్రొడ్యూస్ చేసినటువంటి మా సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎవరైతే ముద్దాయిలుగా చూపబడ్డారో వారు కొన్ని స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు, రికార్డ్ చేశారు. అది కడపలోను, అదేవిధంగా మన గుంటూరులో చిలకలూరుపేటకు సంబంధించిన సుధారాణి వ్యవహారంలో రిజిస్టర్ చేశారు. ఇది ఒక అరాచకం. పోలీసులు రౌడీజం చేసేటటువంటి కార్యక్రమం కొన్ని చోట్ల చేస్తున్నారు, అన్ని చోట్ల కాదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ మా రాజశేఖర్ అనే వ్యక్తిని మేముగా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంకా అతన్ని ఏమి కొట్టరనేటువంటి విశ్వాసం, కొడితే వాళ్ళ సంగతి మళ్ళీ చూస్తామని కూడా మనవి చేస్తున్నాం. ఈయన మీద ఉన్న కేసు ఏమిటంటే, ఇది కూడా రిజిస్టర్ అయింది ఎప్పుడంటే తొమ్మిది పదకొండు అంతేగా
అవునండి, తొమ్మిది పదకొండు ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు, అంటే మొన్నే. ఎవరు ఇచ్చారా ఈ కంప్లైంట్? ఇతనేమో ఉండేది నకిరికల్లు, ఇచ్చింది నూజివీడులో బత్తులవారిగూడెం విలేజ్కి సంబంధించినటువంటి సీతారామాంజనేయులు ముసునూరు అనే ఆయన ఆ మండలానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడట.
బత్తుల వారి.
మరి ప్రస్తుతం ఉన్నాడు లేదు. ఆయన ఇచ్చాడు కంప్లైంట్. ఎప్పుడు ఇచ్చాడు? తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగుని ఇచ్చాడు. ఏమని ఇచ్చారు? వంగలపూడి అనిత గారి మీద వాళ్ళు పోస్టులు పెట్టారు అని. ఎప్పుడు పోస్టులు పెట్టారు? ఇది పదిహేను జూలై రెండు వేల ఇరవై మూడుని పదిహేను జూలై రెండు వేల ఇరవై మూడుని అనిత గారి మీద ప్రస్తుత హోంమంత్రి, అప్పుడు మాజీ శాసనసభ్యురాలు మీద కొన్ని అసభ్యకరమైన పోస్టులు పెట్టారనేటువంటి ఉద్దేశంతో కంప్లైంట్ తొమ్మిది పదకొండు ఇరవై నాలుగున రిజిస్టర్ చేశారు. ఇచ్చినటువంటి కంప్లైంటు నూజివీడుకు సంబంధించినటువంటి గం బత్తులవారి గూడానికి సంబంధించినటువంటి సీతారామాంజనేయులు ముసునూరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు.